వరంగల్కి సమీపంలో ఉన్న ఐనవోలుకు చరిత్రలో ప్రత్యేకమైన స్థానం ఉన్నదన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఐనవోలుకి పక్కనే ఉన్న ఒక గుట్ట పైన ఆ కాలానికి చెందిన ఓ గుడి ఉందని, అది పూర్తిగా ధ్వంసమై ఉందని, అక్కడ కొన్ని శిల్పాలు కూడా ఉన్నాయని మనకు తెలిసిందే. ఇప్పుడు మనము ఆ గుడి వద్దకే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఆ గుడి ఏ పరిస్థితిలో ఉంది, అసలు ఆ గుడికి సంబంధించిన చరిత్ర ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం పదండి.
కాకతీయుల చరిత్రకు సంబంధించి అనేక ఆధారాలు ఉన్నాయి. అయితే అలాంటి ఆధారాలలో ఐనోలు ఒకటి. అయితే ఐనోలు దేవాలయం గ్రామంలో ఉన్నది. గ్రామానికి సమీపంలోనే చెరువు, ఆ చెరువు పక్కనే ఒక గుట్ట ఉన్నది. ఆ గుట్ట మీద కూడా ఈ ఐనోలుకు సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు అయితే మనకు కనబడుతున్నాయి. పోయి ఒకసారి ఆధారాలు ఏమేమి ఉన్నాయి, అసలు ఈ ఐనోలు గుట్ట పైన ఉన్నటువంటి గుడి ఏంటిది, ఇక్కడ ఉన్నటువంటి శిల్ప సంపద ఏంటిది, అయితే ఇవి ఈ గుట్ట పైన ఎందుకున్నవి అనే అంశాల గురించి ఒకసారి చూద్దాం. మనం ఫస్ట్ అయితే ఆ గుట్ట పైకి ఎక్కుదాం. ఓకే, గుట్ట దగ్గరికి అయితే మనం వచ్చినాం. ఈ గుట్ట పైన ఉన్నటువంటి ఆ గుడి దగ్గరికి మనం వెళ్దాం రాండి. ఓకే, కొంత దూరం రాగానే మనకి ఇక్కడ పైన రెండు గుట్టలు అయితే కనబడుతున్నాయి. పెద్ద రాళ్ళు, పెద్ద రాతి బండలు ఉన్నాయి. సో ఈ బండలు చూడండి, చాలా అద్భుతంగా ఉన్నాయి చూడడానికి, ఎంత పెద్దయో. మనకు ఇటు మన ముందు వైపున ఐనోలు గ్రామం అయితే కనబడుతుంది, చూడొచ్చు. ఐనోలు గ్రామం ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంకా పైనుండి ఇంకా వ్యూ బాగుంటది కావచ్చు. పోదాం, పైకి వెళ్దాం.
పక్షుల అరుపులు మనసుని హత్తుకునేలా ఉన్నాయి చూడండి.
ఓకే, దాదాపుగా మనం గుట్ట పైకి వచ్చినాం. ఒకసారి పైన చూసుకున్నట్లయితే గుడికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు అయితే కనబడుతున్నాయి. పైన టాప్ ఒకసారి చూడొచ్చు మనము. ఇంకొక ఎంత దూరం లేదు, కొంచెం దూరం పోతే మనం గుడి దగ్గరికి చేరుకున్నట్టే.
గుట్టపైన ఉన్న గుడి దగ్గర ఎన్సిసి విద్యార్థులు క్యాంపు వేసుకున్నారు. వాళ్ళు భోజనం చేసే సమయానికే మేము ఇక్కడికి చేరుకున్నాం. మొత్తానికైతే మనము గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అయితే గుడి గురించి తెలుసుకోవడానికంటే ముందు ఈ గుడికి సంబంధించినటువంటి ఆ శిథిలాలు ఏమేమి ఉన్నాయి, ఇక్కడ ఆ శిల్పాలు ఏమేమి ఉన్నాయి అనే వాటి గురించి ఒకసారి చూద్దాం రండి.
సో గుట్టపైకి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ చిన్న చిన్న గుడులు కనబడుతున్నాయి. ఒకటి కాదు చాలా ఉన్నాయి. అయితే వీటితో పాటు ఇక్కడ ఒక నంది ఉంది. నంది పూర్తిగా ధ్వంసం అయితే అయింది.
అయితే ఇది సహజ సిద్ధంగా జరిగిందైతే కాదు, బహుశా ఎవరైనా దీన్ని ధ్వంసం చేసి ఉండవచ్చు. కానీ నంది పైన ఉన్నటువంటి ఆభరణాలు చూడొచ్చు, ఆ గంటలు అవన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. శిల్పశైలి అయితే ఎంత అద్భుతంగా ఉందో చూడవచ్చు, చాలా బాగుంది. ఈ విధంగా ధ్వంసమైన నందిని చూస్తుంటే ఇక్కడ ఏమైనా యుద్ధం జరిగిందా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నది ప్రధాన దేవాలయం. ఈ దేవాలయానికి పక్కనే మరికొన్ని చిన్న చిన్న దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇవి బహుశా వీటిలో వేరే దేవుళ్ళను, ఇతర దేవుళ్ళను కూడా పెట్టి ఉండవచ్చు. సో ఈ గుడులు ధ్వంసమైన తీరును చూస్తున్నట్లయితే ఇవి సహజ సిద్ధంగా అయితే ధ్వంసమైనట్లయితే కనపడడం లేదు. ఎందుకంటే గుడికి ఉపయోగించినటువంటి పెద్ద పెద్ద రాళ్ళు సైతం కింద పడిపోవడం, నంది లాంటి విగ్రహాలు పగిలిపోవడం లాంటివి చూస్తుంటే ఇలాంటి అనుమానాలు రావడం అయితే సహజం అనిపిస్తుంది. అలాగే గుడి లోపల చూసినట్లయితే గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపినట్లుగా అక్కడ గుంతలు అయితే కనిపిస్తున్నాయి.
ఒక చూడొచ్చు, గుట్ట పైన అయితే మనం గుడి పక్కనైతే ఉన్నాము. అయితే ఈ గుట్ట పైన ఎన్సిసి క్యాంప్ అయితే నడుస్తుంది. అయితే గుట్టకు పక్కనే మరో గుట్ట ఉంది చిన్న పక్కన చూడొచ్చు. అయితే దానిపైన కూడా ఒక నిర్మాణం అయితే కనబడుతుంది. గుడి చాలా పెద్దగానే ఉంది మనకు చూసుకోవచ్చు. అంటే ఒక ఏదో ద్వారం, స్వర్గానికి ద్వారం పెట్టినట్టు ఒక ఆర్చ్ లాగా ఉంటుంది చూడండి, అది అట్లనే ఉంది సేమ్. పోదాం. మొత్తానికైతే ఈ నిర్మాణం అయితే చాలా పెద్దదే జరిగింది ఇక్కడ కూడా. కానీ ఎందుకని ధ్వంసం చేసారు అనే దాని గురించే మనం చూడాలి. మళ్ళీ పోయి ఆ గ్రామస్తులను అడిగి అక్కడ వాళ్ళకి తెలిసిన ఏమన్నా సమాచారం ఉంటే తీసుకుందాం. లేదంటే ఎవరైనా ఎక్స్పర్ట్ ఉన్నారు, ఎక్స్పర్ట్ వాళ్ళతో కూడా మాట్లాడి తెలుసుకోవాలి ఒకసారి. అయితే చూడొచ్చు అసలు ఏంటిది ఇది, అసలు ఏం గుడి, ఏ దేవునికి సంబంధించినటువంటి గుడి అనేది కూడా తెలియకుంటుంది అసలు ఇక్కడ. కానీ నిర్మాణం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎలాంటి విగ్రహాలు అయితే లేవు. సో ఇది కూడా ఒక గుడి, కానీ ఏ గుడి, దీంట్లో ఏ దేవుడు ఉండేవారు అనేది అయితే తెలియకుండా పోయింది. ఏమైనా దొరుకుతాయా మనకు ఇంకేమన్నా చూడడానికి శిల్పకళలు? ఒకసారి చూడొచ్చు ఇటు రండి, గుడి నిర్మాణం చూద్దాం రండి ఇటు. అసలు వీటికి రెండింటికి అసలు అంటే అతికిలేవు, ఇవి రెండు కూడా వేరు వేరుగా నిర్మించబడి ఉన్నాయి. అంటే ఇదొక పార్ట్, ఇదో పార్ట్, ఇదో పార్ట్, అంటే వీటికి ఎలాంటి లింక్ లేదు చూడ్డానికి బాగా. కానీ ముందు నుండి అయితే ఒక డిజైన్ అయితే కనబడుతుంది మనకు, ఒక ఆర్చి. ఈ ముందు నుండి చూస్తే మాత్రం అంతే, ఇదంతా ఒకటే పార్ట్ లాగా కనిపిస్తుంది, కానీ మొత్తం మూడు భాగాలుగా ఇది విభజించబడి ఉంది. కానీ డిజైన్ చూడొచ్చు ఒకసారి మనము, అద్భుతంగా ఉంది ఇది. ఒక ఆర్చికి ఏ విధంగా అయితే ఉంటుందో మనం దర్వాజా లాగా. సో చూడాలి, అంటే దీనికి సంబంధించినటువంటి అన్ని రాళ్ళు కూడా ఇక్కడ దగ్గరలో నుంచే తీసుకొచ్చినట్టుంది. సో ఈ గుడి పక్కనే మనకు ఇక్కడ కొన్ని రాళ్ళు అయితే కనబడుతున్నాయి. అంటే గుడి కట్టడానికి ఉపయోగించినటువంటి రాళ్ళు అయితే కనబడుతున్నాయి మనం చూడొచ్చు. ఈ రాళ్ళు ఈ గుడికి పక్కనే ఇక్కడ కనబడుతున్నాయి. అంటే కొంచెం ఈ ముందుకు చూసినాక ఇక్కడ కూడా గుడి కట్టి ఉండొచ్చు అనే దానికి, అంటే ఇక్కడ కూడా అలాంటి గుడి ఇక్కడ ఏమైనా నిర్మించి ఉండొచ్చా అని చూస్తే ఇక్కడ కూడా మనకు ఒక పునాది లాగైతే కనబడుతుంది. అంటే కింద ఒక బేస్ కనబడుతుంది. ఈడ ఒక రాయి, రాయి మీద రాయి మళ్ళీ పేర్చుకొని ఇట్లా బేస్లు అయితే కనబడుతున్నాయి. అంటే ఇక్కడ కూడా ఏమైనా నిర్మాణం జరిగి ఉండొచ్చా, ఇక్కడ కూడా అలాంటి చిన్న తరహా ఏమైనా గుడి అయితే ఉండొచ్చా అని అయితే చూడాలి ఒకసారి మనం. అంటే అనిపిస్తుంది సేమ్ ఈ స్ట్రక్చర్ కూడా అదే ఉంది, స్క్వేర్ షేప్లో ఉండి సేమ్ అలాగనే ఉంది. అయితే దీనికి ఆ గుడి సైడ్ చూసుకున్నట్లయితే ఈ గుడి కాడ నుంచి ఇది నేరుగా పైన ఉన్నటువంటి పెద్ద పెద్ద గుడి కనబడుతుంది మనకు. వా, చూడొచ్చు అసలు ఈ గుట్ట మీద చూసినట్లయితే అక్కడక్కడ మనకు పెద్ద పెద్ద నీటి బొందల్లాగా కనబడుతున్నాయి. ఇవన్నీ కూడా ఒకటే షేప్లో ఉన్నాయి, రౌండ్ షేప్లో ఉండి నీటి కుంటల్లాగా కనబడుతున్నాయి. చూడొచ్చు అసలు ఈ గుట్ట మొత్తం ఎక్కడ చూసినా కూడా అక్కడక్కడ మనకి ఇలాంటివి కనబడుతున్నాయి. ఇక్కడ ఇది ఒకటి కనబడుతుంది. సో ఇట్లా రౌండ్ ఉండి దాని లోపల కొన్ని వాటర్ స్టోరేజ్ అయ్యేలాగా, అంటే ఇలాంటి గుంటలు అసలు ఇక్కడ ఎందుకు ఏర్పడ్డాయి? ప్రతి చోట ఎక్కడ చూసినా కూడా ఇవే కనబడుతున్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఆ రాయి చూడొచ్చు, ఎంత అద్భుతంగా చూడండి దాన్ని. కొంచెం వెరైటీ ఉంది, అన్ని రాళ్ళతో పోలిస్తే ఇది కొంచెం వెరైటీ కనబడుతుంది.
ఇక్కడ నుండి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక గుడికి సంబంధించిన చరిత్రను చూసుకున్నట్లయితే చరిత్ర ప్రకారం క్రీస్తు శకం 1118లో త్రిభువనమల్ల బిరుదాంకితుడైన పశ్చిమ చాళుక్య రాజు ఆరవ విక్రమాదిత్యుడు దండనాయకుడైన సూరయ్య అనగా అయ్యన్న మారన్నకు ఐనవోలు సూరేశ్వర దేవుని నిత్యారాధనకు అలాగే భిక్షకుల నిత్యాన్నదాన నిమిత్తం భూదానం చేసినట్లు శాసనాలు చెబుతున్నాయి. ఈ అయ్యన్నచే నిర్మించబడి అయ్యన్న ప్రోలుగా పిలువబడి ప్రస్తుతం ఐనవోలుగా రూపాంతరం చెందింది. ఈ ప్రాముఖ్యత కలిగిన ఐనవోలు దేవాలయంలో కాకతీయులు నిర్మించిన మల్లికార్జున స్వామి అనగా శివుడు కొలువై ఉన్నాడు. అయితే గ్రామస్తుల కథనం ప్రకారం ప్రస్తుతం ఉన్నటువంటి గుడిలో ఉన్న మల్లికార్జున స్వామి గతంలో ఈ గుడిలోనే ఉండేవాడట. అయితే ఈ గుడికి పక్కనే ఉన్నటువంటి చెరువులో చాకిరేవు ఉండేదట. ఈ చాకిరేవులో బట్టలు పిండుతున్న సమయంలో ఆ శబ్దానికి స్వామివారి నిద్రకు భంగం కలిగిందని, ఆ కోపంలో స్వామివారు నిద్రలేసి గ్రామంలో 3 అడుగులు వేసిన తరువాత ప్రస్తుతం ఉన్నటువంటి ప్రదేశంలో కొలువుదీరాడట. ఇదే క్రమంలో స్వామివారు గుట్ట దిగి గ్రామంలోకి వెళుతున్న సమయంలో అడుగు పడిన చోటల్లా ధ్వజస్తంభం లాంటి ఆ స్తంభాలు వెలిశాయని గ్రామస్తులు చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ మీకు తెలిసినట్లయితే కింద కామెంట్ రూపంలో తెలపండి.